Audio Jungle.
వివాహం తర్వాత వంటింటికి పరిమితం కాకుండా తనలోని టాలెంట్కు పదును పెడుతూ కుటుంబ సభ్యుల సహకారంతో రోజు రోజుకు ఒక్కో రంగంలో అడుగెడుతూ అన్నింటా సక్సెస్ చూస్తూ ముందుకు సాగుతున్నారు బ్యూటీషియన్ పీజే స్వరూప. మగ్గం వర్క్, టైలరింగ్లతో పాటు beauty parlour, spa, pre wedding shoot, post wedding shoot, పెళ్లికూతురి makeup తదితర రంగాలతో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు machilipatnamలో. తన కాళ్ల మీద నిలబడుతూ మరికొంతమంది మహిళలకు ఉపాధి కల్పిస్తూ ముందుకు సాగుతున్నారు ఆమె. ట్వంటీ ట్వంటీలో మిసెస్ machilipatnam అవార్డుతో పాటు గతేడాది బెస్ట్ ఎంటర్ప్రెన్యూర్గా అవార్డు పొందిన పీజే స్వరూపతో మహిళా దినోత్సవం సందర్భంగా VNEWS interview మీకోసం.
हेवी लुक दिख जाए तो अच्छा होता है, ठीक है। ఇది బ్యాక్ డిజైన్ బూటీస్ వేస్తారా?
ఓకే.
ఏ ఏం బూటీస్ వేస్తారు?
ఫ్లవర్ బుటీస్.
అందరికీ నమస్తే అండి. నా పేరు రూప. నేను ఈ ఈ బిజినెస్లో స్టార్ట్ చేసింది ఎప్పుడు అంటే రెండు వేల పదమూడులో నేనైతే ట్రైనింగ్ తీసుకున్నాను. బట్ తీసుకున్నా కానీ పెళ్ళైన కొత్త, పిల్లలు పుట్టడంతో నాకు కుదరలేదనమాట. ఇంకా నేను ఇంకా చేయలేదు, ఇంకా ప్రొసీడ్ చేయకుండా ఇంకా ఆగిపోయాను. ఆగిపోయిన తర్వాత ఏమైందంటే నాకు ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మా పాప, చిన్న పాప. సో నాకు మళ్ళీ నేను ఇంట్లో ఎందుకు ఖాళీగా ఉండాలి, నేను కూడా నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నా స్వయంగా నేను కూడా ఏదైనా చేసి నాకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు కావాలి, నాకంటూ ఒక మంచి పేరు రావాలి అనేసి నేను రెండు వేల పదహారులో నేను ఈ వర్క్ స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసి ఒక సింగిల్ వర్కర్తో, సింగిల్గా ఎవరి సపోర్ట్ లేకుండా నేను స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఒక్క వర్కర్తోనే స్టార్ట్ చేశాను కదండి. ఇంకా నిదానంగా నిదానంగా వర్క్ పెరగడం, మా వారు వర్క్ చూసి ఓకే బాగుంది బాగా చేస్తున్నావు అని చెప్పి సపోర్ట్ ఇవ్వడము, ఆయన సపోర్ట్తో ఇంకొక ఇద్దరిని, ఇంకొక ముగ్గురిని అట్లా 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 స్టార్ట్ చేసండి. ఇప్పుడు ఒక పది మంది పదకొండు మందికి నేనైతే వర్క్ ఇవ్వగలుగుతున్నాను. వాళ్ళకు కూడా నేను ఉపాధి కల్పిస్తున్నాను అనమాట. నాకు అది ఆ విషయంలో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడైతే నాకు చాలా ఆనందంగా ఉందండి. నాతో పాటు నేను అభివృద్ధి చెందుతూ ఒక పది మందికి ఆధారం కల్పిస్తూ నేను వాళ్ళని కూడా నిలబెడుతున్నందుకు నాకు చాలా గర్వంగానే మగ్గం వర్క్స్, బ్యూటీషియన్, మేకప్ ఆర్టిస్ట్, ఆ, నాకు లాస్ట్ ఇయర్ ఎంటర్ప్రెన్యూర్ అవార్డు ఇచ్చారండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అలాగే ట్వంటీ ట్వంటీలో కూడా నేను మిసెస్ machilipatnamగా నేను విన్ అయ్యాను. మిస్లీ మిసెస్ machilipatnam విన్ అవ్వడంతో ఇంకా నాలో కాన్ఫిడెన్స్ ఇంకా పెరిగిందనమాట. అసలు నేను చాలా ఆనందంగా ఫీల్ అయ్యానండి. ఓహో, నేను ఇంకేదో చేయొచ్చు, ఇంకా చేయొచ్చు, ఇంకా నేను నాతో పాటు నా పక్కన ఉన్న వాళ్ళు కూడా సహాయం చేయొచ్చు అనే ఆలోచనలోకి వచ్చేసానండి. ఇంకా ఎలా అంటారేమో, ఇదంతా నా ఫ్యామిలీ సపోర్ట్, మా హస్బెండ్ సపోర్ట్ బాగా ఉంటుందండి, బాగా సపోర్ట్ చేస్తారు. నేను ఇంకా ఇంకా చేయడానికి నాకు ఇంత సపోర్ట్ ఇచ్చారు మా హస్బెండ్. నేను ఆ విషయంలో ఆయనకి thanks చెప్పుకుంటాను లైఫ్ టైము. నాకంటూ ఒక గొప్ప గుర్తింపు తెప్పించారు ఆయన. నేను ఈ విషయంలో నేను చాలా రుణపడి ఉంటాను ఆయనకి. అలాగే నాలాగే ప్రతి ఒక్క మహిళ కూడా తను తన కాళ్ళ మీద తను స్వశక్తితో నిలబడాలండి. నిలబడితేనే మనకంటూ ఒక గుర్తింపు, ఒక వాల్యూ అనేది మనకు ఏర్పడుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఎవరో ఏదో అన్నారని చెప్పి మనం పట్టించుకున్నామంటే మనం ముందుకు వెళ్ళలేమండి. మనం ఎప్పుడైతే మన కాళ్ళ మీద మన మీద మన నమ్మకంతో ముందుకెళ్తామో మన ఫ్యామిలీ కూడా మనకి సపోర్ట్ చేస్తుంది. సో కష్టపడండి, మంచి గుర్తింపుని తెచ్చుకోండి. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి నా తరపు నుంచి.